దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకునే రీతిగా ఆయన పాద సముఖంలో నివసించడానికి చక్కటి విలువైన శ్రేష్టమైన ధన్యకరమైన సమయాన్ని ప్రభు మనకు అనుగ్రహించడం. అందుబట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాస సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ కూడా యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరు అందరూ బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తుంటున్నాం. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం నాతో పాటు బైబిల్స్లో ఉండి వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. మన బైబిల్స్ దగ్గరలో తెరచండి, లేని పక్షం చదివిన మాట జాగ్రత్తగా విని గ్రహించి వాక్యదానంలో బైబిల్స్లో కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా అపోస్తలుల గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనాన్ని చదువుతా ఉన్నాను. లేచి పట్టణంలోనికి వెళ్ళుము, అక్కడ నీవు ఏమి చేయవలెనో అది నీకు తెలుపబడినని చెప్పాను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తల నుంచి కన్ను మూసుకుందాం. మహోన్నతుడ, మీకు వందనాలు. నూతన ఉదయకాల సమయంలో ఆధ్యాత్మిక ఈ కార్యక్రమంలో ప్రతిదినము శ్రేష్టమైన మాట మా నోట ఉంచి మా హృదయాలలోనికి దాన్ని పంపిస్తున్నందుకు స్తోత్రాలు. ఈ దినము కూడా కృప దయచేస్తున్నందుకు వినబోతున్న ఈ మాటలు మా అందరి హృదయాలు తాకులాగా సహాయం గ్రహించండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవబడిన వాక్యం మనందరికీ బాగా తెలుసు కదా. చాలా ఈజీగా ఏమాత్రం తడుక్కోకుండా చెప్పగలుగుతాం. ఎందుకనంటే అది సంఘాన్ని హింసిస్తూ ఆనాటి రోమా ప్రభుత్వం యొక్క అధికారాన్ని తీసుకొని, పర్మిషన్ తీసుకొని, అనుమతి తీసుకొని క్రైస్తవ సంఘాన్ని హింసించడానికి బయలుదేరినటువంటి సౌలు ప్రభు తనను పట్టుకున్న విధానాన్ని బట్టి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తు మార్గంలో ఉన్నటువంటి వారిని హింసించే వారసత్వం కోరుకున్నాడు. సిరియాకు ఏమండి రాజధాని ఉన్నటువంటి దమస్కు చాలా పురాతనమైనటువంటి నగరం. అది యెరూషలేమునకు పూర్వోత్తర దిక్కున సుమారుగా రెండు వందల కిలోమీటర్ల దూరాన ఉంది. అప్పటికే సువార్త అక్కడికి వ్యాపించింది. క్రీస్తు సంఘం ఎక్కడ కనపడినా కూడా నాశనం చేద్దామనేటువంటి ఆశయం కలిగి ఉన్నాడు సౌలు. దేవుడు అందరికంటే సంఘాన్ని ఏమండి ఆ అందరికంటే సంఘానికి గొప్ప శత్రువును, అందరికంటే సంఘానికి గొప్ప ఉపదేశకునిగా మార్చేటువంటి సమయం ఇది. గమనించాలి. ఇది దేవుని కృప వలన, దేవుని కరుణ వలన, దేవుని ప్రేమ వలన జరిగినటువంటి కార్యం. ప్రకాశమైనటువంటి ఒక్క క్షణములో ఏమండి ప్రకాశమైనటువంటి ఒక్క క్షణములో సౌలు జీవితం పూర్తిగా మారిపోయింది. గట్టిగా స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. చూడండి, సంఘాన్ని హింసించేటువంటి క్రమం బయలుదేరాడు.
దేవుడు చూసి ఊరుకుంటాడా? తన స్వరక్తం చేసుకున్న సంఘం కనుక సంఘము నానాటికి పురోభివృద్ధి చెందాలని, ఆధ్యాత్మికంగా ఎదగాలని ప్రభు ఆశిస్తున్నప్పుడు అదే సంఘాన్ని నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే చూస్తూ దేవుడు ఊరుకోడు. పిల్లరా, క్రీస్తు వారికి చెందినటువంటి వారిని హింసించడం అనేది క్రీస్తుని హింసించడమే. అసలు వారికి ఎలాంటి హానికరం కానీ, ఎలాంటి వ్యతిరేకమైన కార్యక్రమం కానీ వారి కొరకు మనం ఏదైనా జరిగించడానికి ఇష్టపడితే ఆయనకు వ్యతిరేకంగా లేక ఆయన కొరకు జరిగిస్తున్నామన్న సత్యాన్ని గరి మర్చిపోకూడదు. చూడండి, వారు లేక మనము శరీరము, ఆయన శరీరానికి శిరస్సు. ఆ శరీరములో మనం అందరం కూడా అవయవములై ఉన్నాము. గమనించాలి, శరీరము లేకుండా దానిలో ఏ వ్యక్తినైనా హింసించేటువంటి సమయంలో శిరస్సును హింసించకపోవడం అసాధ్యం. ఏమండి, గమనించాలి ఉదయకాల సమయంలో. అంటే యేసుక్రీస్తు ప్రభువారు యేసు దేవుడు అనే మాట వినగానే లేకపోతే వినబడగానే సౌలు ఎంత కంగారు వచ్చేసిందో, ఎంత నివ్వెరపాటు కలిగిందో. వెళ్తూ ఉన్నాడు చాలా కోపం కలిగి సంతోషంతో, అరే నాకు హక్కు వచ్చింది, అధికారం వచ్చేసింది, పత్రికలు వచ్చేసాయి, ఇక నా నేలవాడు కూడా అడ్డుకునే వాళ్ళు లేడని ఒక ఉత్సాహంతో వెళ్తున్నటువంటి సమయంలో హఠాత్తుగా కలిగినటువంటి మాట ఏంటంటే, నీవు హింసించుచున్న యేసును. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ ఒక్క క్షణంలో ప్రియులరా అతని తలంపులన్నీ ఎలా తలకిందులైపోయో చూడండి. ఏం అర్థం కాలేదు. అరే నేను ఇంత ప్రయాసపడ్డాను, ఇంతటి హోదాను నేను మా ప్రభుత్వం దగ్గర తీసుకున్నాను, గవర్నమెంట్ దగ్గర. అలా ఎవరు ఏ సంఘాన్ని అయితే హింసించడానికి వెళ్తున్నాడో, ఏ వ్యక్తిని అయితే అవమానించడానికి వెళ్తున్నాడో, ఏ దేవుడినైతే నాశనం చేయాలని ఆశిస్తున్నాడో అదే దేవుడు మాట్లాడుతూ ఉంటే తన యొక్క ఆశలు తలంపులన్నీ కూడా ఏమైపోయాయి తెలుసా? తలకిందులైపోయిన ప్రియులారా. ఆలోచించండి. ఈ ప్రశ్న వలన ఏమంటే సౌలు ప్రభువుకు లొంగిపోతున్నాడనేటువంటి, ఆయనకు విధేయత చూపించడానికి సిద్ధంగా ఉన్నాడని అర్థమైపోతుంది. వెంటనే అడిగాడు, నువ్వెవడు అన్నాడు. నీవు హింసిస్తున్న యేసును. హల్లెలూయా. పేరు పెట్టి పిలిచాడు, సౌలా సౌలా, ఎవరయ్యా నువ్వు, ఎందుకయ్యా నన్ను హింసిస్తున్నావు? నిన్ను హింసిస్తున్నాడు, అసలు నువ్వెవడు, నాకేం తెలుసు కదా. గమనించవదే కలసములు పిల్లరా. అంటే సౌలు తాను ఏం చేయాలో అప్పటికి కొంత మట్టుకు ప్రభువు తెలియజేశాడని చెప్పాడు. దేదీప్యమైనటువంటి ఈ వెలుగును అతని కళ్లకు ప్రకాశాన్ని కలిగించింది, అతని కళ్లకు గ్రుడ్డితనాన్ని కలిగించేసింది. తేజోవంతమైన ఆ వెలుగు అతని యొక్క లోక సంప్రదాయమైనటువంటి ఆశలకు అంధత్వం కలిగజేసేసింది కదా. దీనికంటే గొప్ప వెలుగు అతని హృదయంలోనికి ప్రకాశించడం ప్రారంభమైంది. అతని మనోనేత్రాలు తెరిచింది పిల్లరా. ఏమని ఈ యుగ సంబంధమైనటువంటి ఆ దేవత అతని కళ్ళకు గుడ్డితనం కలుగజేస్తే దేవుని వెలుగు ప్రకాశం మనం ఏం చేసిందంటే గుడ్డితనం కలుగు చేత ఆ మూసుకుపోయినటువంటి ఆ కన్నులను తెరవడానికి ప్రయత్నం చేసింది. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా. వీళ్ళు గమనించాలి, ప్రభువు తనకు ప్రత్యక్షమైనప్పటి నుండి అతడు యొక్క ప్రార్థన చేస్తున్నాడు. అప్పటి వరకు ప్రార్థన అంటే ఏంటో తెలియదు. అప్పటి వరకు క్రైస్తు యేసు అంటే ఎవరో తెలియదు. తెలిసినా కూడా దాన్ని హింసించిన ప్రయత్నం చేస్తున్నాడు. అప్పుడు అతను ఆరంభించినది ప్రియులరా, మిగిలిన జీవిత కాలం అంతా చేస్తూనే వచ్చాడు. ఆ క్షణాన పూనుకున్నాడు దేవుని కొరకు నిలబడాలని. విడిచిపెట్టేశాడు ఆ పౌరసత్వ హక్కు విడిచిపెట్టేశాడు, అధికారాన్ని విడిచిపెట్టేశాడు, సమస్య విడిచిపెట్టేసి ఏ దేవుడైతే తన దారిలో ప్రకాశ తన దారిలో పలకరించాడో, ఏ దేవుని వలనైతే అంత ఔన్నత్యాన్ని పొందుకున్నాడో ఆ దేవుని ప్రకటించడానికి సిద్ధపడ్డాడు. సమస్తం కూడా విడిచిపెట్టేశాడు. ఏమండి, నేనేం చేయాలి అనేటువంటి ఒక ఆలోచన బహుశా ఆ సౌలుకు వచ్చి ఉండొచ్చు. క్రింద పడిపోయాడు, ఏం కనబడట్లేదు, ఒక స్వరం మాత్రమే పడుతుంది, సౌలా సౌలా నన్ను ఎలా హింసిస్తున్నావు? అడిగాడు, నీవెవడు అంటే ప్రభు నేను యేసునన్నాడు. బహుశా ఆ క్షణములో పౌలు యొక్క హృదయముల తలంపులో రకరకాల ఆలోచన వచ్చి ఉండొచ్చు. అరే ఏసా, నేను ఇప్పుడు ఏం చేయాలి అంటే ప్రభు గ్రహించి నువ్వు లేచి పట్టణంకి వెళ్ళు, నువ్వేం చేయాల్సి నువ్వు వెళ్ళు, అక్కడ నువ్వేం చేయాలో నేను నీకు చెప్తాను. హల్లెలూయా. గమనించాలి ఉదయకాల సమయంలో పిల్లరా, దేవుడు ఆజ్ఞాపించిన ప్రతి మాట చేయడానికి, ప్రకటన చేయడానికి సౌలును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని మాటల నుండి కొన్ని తీసివేయడం కానీ, లేక వాటితో కొన్ని కలపడం కానీ, దేవుడు తెలిపిన సత్యాన్ని వారు తారుమారు చేయడం కానీ ఎవ్వరు కూడా చేయకూడదు. అలాంటి పనికి సౌలు సిద్ధపడుతూ ఉన్నాడు. అనేక మందికి సహాయం చే ఆ కింద వచనం చదివితే ఆ పౌలు నేలమని తెరిచిన తర్వాత అదే అపోస్తలుల గ్రంథం ఇరవై ఎనిమిది అది అంటాడు, చీకట్లో ఉన్న అనేక మంది వారిని విడిపించడానికి ఒక వెలుగు నేను పంపిస్తాను పదా కదా, సహాయం చేయాలి. తన ప్రజల విషయంలో ఆయన అనుదినము అతి స్వల్ప విషయాల గురించి పిల్లల శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఏమండి, దీర్ఘదర్శిగా దేవుడు చూపినటువంటి విషయాలలో ఇది ఒకటి. అయితే ఎప్పుడు కూడా ఇలా చూపించడం కాదు, కానీ దేవుడు ఆ భాష మారిపోతుందని కానీ, అంటే ఆ భాషలో దేవుని వాక్ కొత్తగా అనిపించవచ్చు, అనువదించాలి. అయితే వాటిలో ఏ ఒక్క మాట కూడా తీసేయకూడదు, ఏ ఒక్క మాట కూడా కలుపుకూడదు. ఉదయకాల సమయంలో గమనించండి, ఒకవేళ ఇంకా క్రైస్తవ జీవితంలో విశ్వాసం ఎదుగుతూ, ఏమండి, విశ్వాస జీవితంలో క్రైస్తవులు ఎదుగుతూ సేవా జీవితంలో ఇంకా నేను ఏం చేయాలని ఒక ప్రశ్న మనలో మిగులుతుందేమో. ప్రభు అంటున్నాడు, నువ్వేం చేయాలో నేనే నీకు తెలుపుతాను పదా, లేకు అక్కడి నుంచి అంటున్నాడు. కనుక ఉదయకాల సమయంలో పౌలు వంటి తలంపు ప్రశ్న హృదయం కదిలి కలిగితే కనుక దానికి జవాబు ఇచ్చేటువంటి దేవుడు మనం వెనక్కి తట్టి తిన్నాడు, నువ్వేం చేయాలని చెప్తాను పదా. కనుక ఉదయకాల సమయంలో ప్రియులరా, ఆ ప్రశ్నకు జవాబు దొరుకుతుంది కనుక మనం ఏం చేయాలనుకుంటున్నామో అది దేవుడు ఆజ్ఞాపిస్తాడు. ఆజ్ఞాపించిన ప్రతిదీ కూడా రానున్న దినాల్లో చేసుకుంటూ వెళ్దాం. మన విశ్వాస జీవితాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని అభివృద్ధిలో నడిపించుకుందాం. దేవుడి మాటలు మనకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు మీకు వందనాలు.
నూతన ఉదయకాల సమయంలో సౌలు జీవితం ద్వారా విలువైన మాటలకు మేము విన్నాం. ఆత్మతో సత్యముతో ఈ మాట ధ్యానించేటువంటి చక్కటి ధన్యత మాకు ఇచ్చారు. నిజమే, నేనేం చేయాలో అనేటువంటి మనసులో ఉన్నటువంటి ఆ తలంపును నువ్వు అన్నా, నువ్వు లేచి వెళ్ళి ఏం చేయాలో చెప్తాను కనుక అలాంటి ఒకవేళ అలాంటి ప్రశ్నలు ఇంకా మాలో ఉన్నాయి, మేము మేము నీ కొరకు ఏం చేయాలని మీరు తలస్తున్నారు, అట్టి దిశలో నడిపించమని కృప చూపించు. ఈ కార్యక్రమం ద్వారా మరింత ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందండి. యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
త్రియేక దేవుని దీవెన ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.